మహారాష్ట్రలోని బీడ్ గ్రామానికి చెందిన దాదా సాహెబ్ భగత్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పేద కుటుంబంలో జన్మించాడు. అతని కుటుంబం చెరకు తోటల్లో కూలి పనులు చేస్తూ జీవనం సాగించేది. దీంతో భగత్ కూడా పొలం పనులు చేసేవాడు. అలాగే ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ పదో తరగతిని పూర్తి చేశాడు. ఆ తర్వాత ఐటీఐ చదివేందుకు పూణే వెళ్ళాడు. అక్కడ ఐటీఐ చదువుతూనే చిన్న చిన్న పనులు చేసేవాడు. ఆ చదువు పూర్తయిన తర్వాత ప్రముఖ టెక్ కంపెనీ ఇన్ఫోసిస్ గెస్ట్ హౌస్లో ఆఫీస్ బాయ్గా పనిచేశాడు. అతిథులకు టీ, నీళ్లు అందించేవాడు. భగత్ తొమ్మిది వేలకు ఈ ఉద్యోగంలో చేరాడు. అయితే జీవితంలో ఏదైనా సాధించాలని తన ఆలోచనను మాత్రం వదులుకోలేదు. పగలు ప్యూన్గా పనిచేసిన తర్వాత రాత్రిపూట యానిమేషన్ నేర్చుకునేందుకు శిక్షణా కేంద్రానికి వెళ్ళేవాడు. అలా యానిమేషన్ కోర్స్ పూర్తి చేసి ముంబైలోని ఓ యానిమేషన్ కంపెనీలో జాబ్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత హైదరాబాద్లో ఉద్యోగం వచ్చింది. అక్కడ ఉద్యోగంతో పాటు సి ప్లస్ ప్లస్, పైథాన్లో కోర్సు చేశాడు. డిజైన్ గ్రాఫిక్స్ కంపెనీలో పనిచేస్తున్నప్పుడు టెంప్లేట్ల లైబ్రరీలో పనిచేయడం గొప్ప అవకాశం అని గుర్తించాడు. అతను ఆన్లైన్లో డిజైన్ టెంప్లేట్లను అమ్మడం ప్రారంభించాడు. ఇలా సాగుతున్న సమయంలో ఓసారి భగత్ ప్రమాదానికి గురయ్యాడు. దీంతో అతడి ప్రణాళికలన్నీ చిన్నాభిన్నమయ్యాయి. చాలా నెలలు మంచం మీదనే ఉండాల్సి వచ్చింది. ఈ ప్రమాదం భగత్లోని ధైర్యాన్ని, లక్ష్యాన్ని తగ్గించలేదు. మంచం మీదే ఉంటూ డిజైన్లు, టెంప్లేట్లు తయారు చేయడం ప్రారంభించాడు. వీటిని విక్రయించడంతో జాబ్లో వచ్చే జీతం కంటే ఎక్కువ సంపాదించాడు. ఇక రెండు వేల పదిహేనులో నింత్ మోషన్ అనే స్టార్టప్ని భగత్ ప్రారంభించాడు. అతి తక్కువ వ్యవధిలోనే ఆరు వేల మంది కస్టమర్లు అతని కంపెనీలో చేరారు. ఇక లాక్డౌన్ సమయంలో తన గ్రామానికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. గ్రామంలోని గోశాలలో టెంపరరీ ఆఫీస్ను ఏర్పాటు చేశాడు. అతను క్యాన్వా మాదిరిగానే సులభమైన డిజైనింగ్ సాఫ్ట్వేర్ను సృష్టించాడు. అలా ఒకప్పుడు తొమ్మిది వేలకు పనిచేసిన భగత్ నేడు కోట్ల టర్నోవర్ చేసే కంపెనీని స్థాపించాడు. ఇరవై ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవైన మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని మోదీ కూడా భగత్ పనిని, అంకిత భావాన్ని ప్రశంసించారు. చిన్న సమస్యకే మానసిక ఒత్తిడికి గురయ్యే యువత భగత్ను ఆదర్శంగా తీసుకోవాలి. మరి.